హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు మోటివేషనల్ వీడియో చేయాలనుకుంటున్నాను. చాలామంది వాళ్ళ లైఫ్లో ఒక లవ్లో ఫెయిల్ అయిన వాళ్ళకి చెప్తున్నా. అంటే నేను ఎందుకు టారట్ కార్డ్స్ రీడింగ్ చేస్తా, మోటివేషనల్ వీడియోస్ చేస్తున్నానంటే, నాకు డైలీ లవ్ రీడింగ్ చేయడంలో రోజు చేస్తూ ఉంటే ఇంట్రెస్ట్, నిజంగానే చెప్తున్నా, ఇంట్రెస్ట్ తగ్గుతుంది. అంటే అందరికి జరుగుతుంది అది. కార్డ్స్ నిజంగా మనకి ఏం జరుగుతుందో కరెక్ట్గా చెప్పేస్తాయి. నేను మార్నింగ్ లేచి నాకు ఈరోజు ఏం జరుగుతుంది అంటే ఆ కార్డు తీసానంటే, మార్నింగ్ నేను ఏ కార్డు తీసానో అది సాయంత్రం లోపల జరుగుతుంది నాకు. అందుకే నాకు బాగా నమ్మకం అనమాట. నా లైఫ్లో ఏమేం జరుగుతుందో కార్డ్స్ని అడిగి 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 తెలుసుకుంటానే ఉంటాను నేను ఎప్పుడు. అందుకని నా కార్డు మీద చాలా నమ్మకం ఉంది. కానీ రోజు నాకు అట్లాగా కార్డ్స్ వల్ల ఏంటంటే, యాక్చువల్గా ఈ టారట్ కార్డ్స్ని ఎందుకు ఎవరు కనుక్కున్నారంటే, అమెరికాలో చాలా పెళ్ళిళ్ళు చేసుకుంటుంటారు కదా, ఇప్పుడు ఇండియాలో కూడా అట్లాగా అయిపోయింది. అమెరికాలో వాళ్ళకి ఈ చాలా అంటే ఒక చాలా పెళ్ళిళ్ళు చేసుకోవడం వల్ల వాళ్ళకి ఏంటంటే ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అనమాట మనసులో. అంటే వాళ్ళు ఎవరిని నమ్మలేరు, వీళ్ళు మనతో ఎన్ని రోజులు ఉంటారో ఏమో, ఎవరినన్నా చేసుకుంటే వాళ్ళ మనసులో అదే క్వశ్చన్, వీళ్ళు మనతో ఎన్ని రోజులు ఉంటారో ఏమో అనే భయం. ఆ భయం వల్ల వాళ్ళు వాళ్ళతో బాగా ఉండలేరనమాట. పైకి నవ్వుతున్నా కూడా అది ఫేక్ స్మైల్ లాగే ఉంటుంది ఫారినర్స్ అది ఎప్పుడు చూడండి, కొంచెం నాకు అట్లాగే అనిపిస్తుంది, ఫేక్ స్మైల్ అనిపిస్తుంది. లోపల వారు వాళ్ళు వేరే ఉంటారు అట్లాగా. అట్లా వాళ్ళు చాలా డిప్రెషన్లో ఉంటారనమాట చాలామంది. అందుకని వాళ్ళ కోసం తయారు చేసినవి ఈ కార్డ్స్. వాళ్ళకి హోప్ ఇచ్చేదానికి, వాళ్ళని ఆ డిప్రెషన్ నుంచి బయటకు తీసుకురా వచ్చేదానికి చేసినవన్నమాట. కానీ ఈ కార్డ్స్ మాత్రం బాగా రియల్గా చెప్తుంటారు, ఏంజల్స్ అంత కరెక్ట్గా మనకి మెసేజెస్ ఇస్తుంటారు. నాకు ఈ లవ్ ప్రాబ్లమ్స్లో ఉండే వాళ్ళందరినీ చూసినప్పుడు ఈ లవ్ రీడింగ్ కంటే దాంట్లో నుంచి వాళ్ళని బయటకు తీసుకొచ్చేయాలి. అంటే లవ్ చేసుకొని మ్యారేజ్ చేసుకొని సెటిల్ అయ్యేది వాళ్ళు ఓకే, దాంట్లో చాలా రేర్ అనమాట అది. మిగతా అంతా లవ్ ఫెయిల్యూర్ అయ్యే అయ్యే వాళ్ళు ఎక్కువ ఉంటారు కదా. ఇంకా వాళ్ళని దాంట్లో నుంచి బయటకు తీసుకొచ్చి వాళ్ళకి న్యూ లైఫ్, ఇది మీ లైఫ్, ఇది మీ లైఫ్కి అర్థం, ఇది ఇది చేయాలి మీరు అని చెప్పాలనిపించి నేను ఈ వీడియోస్ చేస్తూ ఉన్నా. ఇది కొంతమందికైనా యూజ్ అయ్యి వాళ్ళకి వాళ్ళ లైఫ్ బాగా ఉంటే నాకు అంతే చాలు. ఓకే, మీకు రియలైజ్ అవ్వాలి, ఒక ఐ ఓపెనర్గా ఉండాలి ఈ వీడియోస్ అని నేను చేస్తా ఉన్నా. ఓకే, ఇప్పుడు లవ్లో ఫెయిల్ అయిన వాళ్ళు చాలా డిప్రెషన్ అయిపోతుంటారు, ఎప్పుడు వాళ్ళని తలుచుకుంటా ఏడ్చుకుంటా అట్లుంటారు కదా. వాళ్ళు ఎలాగా ఆ పాస్ట్ని ఎలా మర్చిపోవాలి, ఆ పాస్ట్ పర్సన్ ఎలా మర్చిపోవాలి, అనేదాన్ని ఈరోజు మనం చూస్తాం. మీ పాస్ట్ మీకు సంతోషాన్ని ఇచ్చేదైతే లైఫ్ లాంగ్ మీరు గుర్తుంచుకుంటారు. అంటే అంతే కదా, మనకు ఒక బ్యూటిఫుల్ మెమరీస్ ఉన్నాయి, మీరు ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు, మంచి జాబ్ వచ్చింది, ఇంటర్వ్యూ బాగా అటెండ్ చేశారు, మంచి హై శాలరీతో జాబ్ వచ్చింది, ఇలాంటి మెమరీస్ అంతా లైఫ్ లాంగ్ మీరు గుర్తుంచుకుంటారు ఆటోమేటిక్గా. అదే మీ పాస్ట్ దుఃఖాన్ని ఇచ్చేదైతే ఎవరు దాన్ని గుర్తుంచుకోవాలి అనుకోరు, కానీ అది గుర్తొస్తూ ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ చుట్టూ ఉండే మనుషులు మీకు ద్రోహం చేసినా, మిమ్మల్ని బాధ పెట్టినా దాంట్లో మీ తప్పేమీ లేదు. అది వాళ్ళ ఆలోచనల వల్ల లేదా వాళ్ళకుండే ఇమ్మెచ్యూరిటీ, మెచ్యూరిటీ లేకపోవడం వల్ల వాళ్ళు అలా చేస్తుంటారు. కానీ మీరు పాస్ట్నే గుర్తు చేసుకుంటూ మీ ప్రజెంట్ లైఫ్ స్పాయిల్ చేసుకుంటూ ఉన్నారు. మీరు ఎప్పుడు మీ పాస్ట్ని తలుచుకుంటూ ప్రజెంట్ స్పాయిల్ చేసుకోకండి. ఓకే, దాని గురించి ఇప్పుడు మాట్లాడదాం. పాస్ట్ అంటే మీరు జీవించేశారు, ప్రజెంట్ ఇప్పుడు జరిగేది, ఫ్యూచర్ మీరు జీవించబోయే కాలం. పాస్ట్లో మీరేమన్నా మీకేమన్నా జరిగి ఉంటే, అంటే మీకు లవ్ ఫెయిల్యూర్ కావచ్చు, హెల్త్ ఇష్యూస్ కావచ్చు, ఏదైనా యాక్సిడెంట్ అయ్యి ఉండొచ్చు, లేదా జాబ్ పోయి ఉండొచ్చు, ఇలా ఏదో ఒకటి పాస్ట్లో ఏదైనా జరిగి ఉంటే అది జరిగిపోయింది, దానిలో ఇప్పుడు ఏమాత్రం జీవం లేదు. అంటే మీ పాస్ట్ని మీరు మార్చలేరు కదా. కానీ దానినే గుర్తు చేసుకుంటూ దానికి మీరు ప్రాణం ఇస్తూ ఉన్నారు. Humans have very good memory, imagination power చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. దానివల్ల మనం రిలీఫ్ అవుతూ రిలీఫ్ ఫీల్ అవుతూ ఉంటాం. ఇప్పుడు కొందరు కావాలని పడుకొని కళ్ళు మూసుకొని ఊహల్లో వాళ్ళకి నచ్చినట్లుగా ఊహించుకుంటూ ఉంటారు. అది ఎక్కువ టీనేజర్స్ చేస్తారు కదా. టీనేజ్లో ఉండేవాళ్ళు ఎక్కువగా పడుకొని నిద్రపోరు వాళ్ళు. కళ్ళు ఇంకా వాళ్ళకి నచ్చినట్లుగా ఎవరో వాళ్ళకి నచ్చిన మనిషి వచ్చి వాళ్ళతో మాట్లాడుతున్నట్టుగా ఇంకా ఊహించుకుంటే హ్యాపీగా ఉంటారు. డే డ్రీమింగ్ అనమాట. అది అది మీకు రిలీఫ్ ఇస్తూ ఉంటుంది. అంటే మీ జీవితంలో మీకు కావాల్సింది మీ దగ్గర ఉన్నట్లు ఊహించుకుంటూ ఉంటే మీకు రిలీఫ్ ఇస్తుంది. కొంతమంది కావాలని ఇలాగంతా ఆలోచించరు. అంటే కొంతమంది ఊహాలోకంలోనే ఉండి అదే తలుచుకుంటూ బాధపడుతూ ఉంటారు. మీ బ్రెయిన్ మీకు ఇది రియాలిటీ అని చెప్తుంది. మీరు ఆ బ్రెయిన్కి చెప్పాలి, ఇది రియాలిటీ కాదు, పాస్ట్ అని. ఓకే, ఇది జరిగిపోయింది, ఇప్పుడు నాకు ఈ విషయంలో ఇచ్చిపుచ్చుకోవడాలు లేవు అని మీ బ్రెయిన్కి మీరు చెప్పాలి. చెప్పాలి అంటే రిపీట్గా మీరు అనుకుంటా ఉంటే బ్రెయిన్ అది ఓకే చేస్తుంది. మీ బ్రెయిన్కి మీరేం చెప్పాలి? I want to live in present moment అని చెప్పాలి. Past is different, present is different and future also different. ఫ్యూచర్లో నేను అమెరికాకు వెళ్తాను, లండన్ వెళ్తాను అని అనుకుంటాం కదా, కానీ అది రియల్ కాదు, మనం ఇంకా వెళ్ళలేదు. ఆ ఇమాజినేషన్లోనే మనం బాగా ఎక్సైట్ అవుతాం. అలాగే మీరు మీ ఊహలతోనే మీరు భయపడుతూ బాధపడుతూ ఉంటారు. ఈ ఫీలింగ్స్ అంతా మీ లోపల వస్తూ ఉంటాయి. ఈ ప్రపంచంలో సక్సెస్ సాధించిన వారంతా రిచ్ ఫ్యామిలీస్ నుంచి రాలేదు, చాలా సమస్యలు ఎదుర్కొని వచ్చారు. వాళ్ళ సమస్యలను అధిగమించి సక్సెస్ సాధించారు. అంటే విన్నర్ అంటే ఎప్పుడు కింద పడకుండా ఉండేవాడు కాదు. అసలు కింద పడకుండా ఏ ఫెయిల్యూరు లేకుండా ఎవరు ఏమీ నేర్చుకోలేరు కదా. ఎవరైతే కింద పడి పైకి లేసిస్తాడో వాడే విన్నర్ అనమాట.
లూజర్స్ వచ్చి కింద పడిపోయారంటే ఇంకా లేయరు, ఏదో సాకులు చెప్తా అట్లాగే కిందే ఉంటారు. వాళ్ళు డెవలప్ చేసుకోలేరు వాళ్ళ లైఫ్. నాకు ఏదో సాకులు చెప్తారనమాట, నాకు ఇది జరగలేదు, నాకు ఇది చేయాలంటే భయం, నాకు ఎవరు సపోర్ట్ చెప్ప ఇవ్వటం లేదు, అంటే వీళ్ళకి పోయి తెలుసుకోవాలి చేయాలని ఉండదు, ఎవరో వీళ్ళని పుష్ చేయాలనుకుంటా ఉంటారు. అది లూజర్స్ చేసే పని. విన్నర్స్ అట్లా కాదు, వెళ్ళాలి, చెయ్యాలి, నేర్చుకోవాలి, అన్నీ తెలుసుకోవాలి అనుకుంటా ఉంటారు విన్నర్స్. ఓకే, మీరు సమస్యల్ని పాజిటివ్గా చూడండి. వాటి వల్ల మీకు ఒక సమస్య వచ్చింది అంటే అది మీకు ఏం నేర్పించేదానికి వచ్చింది అని క్వశ్చన్ వేసుకోండి. దానివల్ల మీరు ఒక లైఫ్ లెసన్ నేర్చుకోవాలి. అందుకే మీకు ఆ సమస్య లేదా ఛాలెంజ్ అనేది వస్తుంది లైఫ్లో. కొందరు అంటారు అన్ని ప్రాబ్లమ్స్ నాకే వస్తుంటాయి అని అంటుంటారు. ఎవరైనా స్పీచెస్ ద్వారా ఏమీ నేర్చుకోలేరు, అనుభవాల ద్వారా మాత్రమే నేర్చుకుంటారు. ఎవరైనా మీతో చెడుగా మాట్లాడినా, చెడుగా ప్రవర్తించినా, మిమ్మల్ని బాధ పెట్టినా మీరు వాళ్ళని క్షమించేసేయండి. Start forgive people. మీరు వాళ్ళని క్షమించకపోతే ఆ బరువు మీ మనసులో మోసుకొని తిరగాలి మీరు. అంటే ఆ బాధ, ఆ అసూయ, వీళ్ళు మనకి ఇలా చేసేరే అన్న బాధ మీకు అనుక్షణం మీకు అది ఉంటానే ఉంటుంది. కానీ క్షమించడం అనేది అంత ఈజీ కాదు. కానీ అది ఇంకా జరగా కొందరు ఉంటారన్నమాట స్పిరిచువల్గా కొంచెం మెచ్యూర్డ్గా ఉండేవాళ్ళు ఏమనుకుంటారంటే ఇది ఆల్రెడీ రిటర్న్, మన లైఫ్ అంతా అంతే, ఆల్రెడీ ఇదంతా రాసేసి పెట్టింది, జస్ట్ మనం ఒక సాక్షిభూతంగా ఇది చూస్తూ ఉన్నాం. ఇలా కానీ మీరు అనుకున్నారంటే మీకు ఏది ఏ బాధలు మిమ్మల్ని ఎఫెక్ట్ చేయవు. ఓకే, క్షమించడం అంటే వాళ్ళని తిరిగి మీ జీవితంలోకి తీసుకురావడం కాదు, క్షమించి మీ పని మీరు చూసుకోండి. కోపం కోపం అంటే మీరు ఎక్కువ కోపంగా అరవడం ఇవన్నీ చేస్తూ ఉంటే అది నెగిటివ్ ఎనర్జీ అనమాట, లో ఎనర్జీ. కోపం తెచ్చుకొని మనం ఏ పని చేయలేం, సో క్షమించేసేయండి. Second, accept and learn from your past. నేను ఎవరికి అపకారం చేయలేదు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని అనుకోవచ్చు. ఇప్పుడు ఒక సిగ్నల్ దగ్గర గ్రీన్ లైట్ ఉంది, మీరు నడుస్తూ ఉన్నారు, ఫుట్పాత్లో నడుస్తున్నారు, గ్రీన్ లైట్ ఉంది, ఒక బండి మీద ఒకడు బాగా తాగేసేసి వచ్చి మిమ్మల్ని కొట్టేశాడు. దాంట్లో మీ తప్పుందా? లేదు, మీరు ఫుట్పాత్లో నడుస్తూ ఉన్నారు, కానీ ఒకడు బండి మీద వచ్చి మిమ్మల్ని కొట్టేశాడు తాగేసి వచ్చి. మీరు నేనే తప్పు చేయలేదు, నన్ను ఎందుకు కొట్టావని వాడితో ఆర్గ్యూ చేస్తారా? హాస్పిటల్కి వెళ్తారా? హాస్పిటల్కి వెళ్తారు కదా, వెళ్ళాలి. అలాగే మీకు ఏదన్నా ఒక చెడు జరుగుతుంది అంటే అది మీ కంట్రోల్లో లేకుండానే జరుగుతుంది. This is called past life karma. Okay, number three, don't run away from your memories.
నేను పాస్ట్ని గుర్తు చేసుకోను గుర్తు చేసుకోను అని మీరు అంటూ ఉండకండి. అలా అనడం వల్ల మీ పాస్ట్ పర్సన్ మీరు గుర్తు చేసుకుంటున్నారు. దానికి బదులు వేరే ఏదైనా న్యూ థింగ్స్, కొత్త విషయాలు నేర్చుకోండి. ఫస్ట్ నేర్చుకొని జ్ఞాపకం తెచ్చుకోండి. కొత్త విషయాలు నేర్చుకోండి, అవి చేస్తూ ఉండండి, అవే మీకు జ్ఞాపకం వస్తాయి. పాస్ట్ని అప్పుడు ఈజీగా మర్చిపోతూ ఉండొచ్చు. నెంబర్ ఫోర్, పీపుల్ వెనుక మాట్లాడకండి. వాళ్ళు ఇట్లా చేశారు ఇట్లా అంటే ఇంకొకళ్ళ దగ్గర గాసిప్స్ మాట్లాడుతుంటారు కదా, అదంతా వద్దు. దానివల్ల మనకేమీ ప్రయోజనం లేదు, వాళ్ళకి ఏం లేదు, అనవసరం, అదంతా టైం వేస్ట్ పనులు అన్నమాట ఇవన్నీ. కొందరు వ్యక్తులు సంవత్సరాల తరబడి ఒక పర్సన్ కోసం మాత్రమే వెయిట్ చేస్తూ గడిపేస్తారు. They are not creating new things in their life. కొత్త విషయాలు నేర్చుకోకుండా ఎప్పుడు పాస్ట్ పర్సన్ గురించి చెడుగా చెప్తా కాలం గడిపితే నెగటివ్ ఎనర్జీ పెరగడం తప్పితే ఇంకేమీ లేదు. వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు అంటే ఆ ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది? మీ బ్రెయిన్ నుంచి వస్తుంది. అది మీకు ఎమోషనల్ ఇన్బ్యాలెన్స్ అయ్యేటట్లు చేస్తుంది. ఎమోషనల్ ఇన్బ్యాలెన్స్ అయితే ఏమవుతుంది? మనకి హార్మోన్ ఇన్ ఇన్బ్యాలెన్స్ వస్తుంది, ఫిజికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకని మీరు ఎక్కువగా మీ బ్రెయిన్లో మీ పాస్ట్ పర్సన్ అనుకోవడము, వాళ్ళ ఫొటోస్ చూస్తే ఏడుస్తా కూర్చోవడం ఇవన్నీ చేయకండి. మీ గురించి మీరు రాసుకోండి, అంటే మీ గురించి మీరు తెలుసుకోండి. First talk to yourself, అంటే మీకు మీరే కూర్చొని మాట్లాడుకోండి. ఎందుకు నీకు ఇలా అంతా జరుగుతూ ఉంది, మనం ఈ పర్సన్ కోసం వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ అయిపోవాలి? మిమ్మల్ని మీరే క్వశ్చన్ చేసుకోండి. అంటే మీరు ఒక థర్డ్ పర్సన్ లాగా మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. ఓకే, అంటే మనం ఎవరికైనా అడ్వైస్ ఇవ్వాలంటే ఈజీగా ఇచ్చేస్తాం, మనకి నిర్ణయాలు తీసుకోవాలంటే లేట్ చేస్తాం. మిమ్మల్ని ఎవరైనా బాధ పె బాధ పెట్టారో లేక పెడుతున్నారో వాళ్ళ గురించి ఆలోచిస్తా, వాళ్ళ పిక్స్ చూసి ఏడుస్తా ఇలా ఉంటే ఏమన్నా యూస్ ఉందా? ఎందుకు ఇలా చేస్తారు? అసలు ఇలా చేయొద్దు. ఆ పర్సన్ వల్ల మీకు మంచి ఏమి జరగనప్పుడు ఎందుకు మీరు మీ లైఫ్ స్పాయిల్ చేసుకుంటున్నారు చెప్పండి? మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి, మీ ఆలోచనలు రాయండి, మంచి బుక్స్ చదవండి, ఓవర్ థింకింగ్ లేకుండా ఉంటుంది. ఎప్పుడైతే మనం బుక్స్ చదువుతామో ఆ బుక్స్లో ఉండే ఆథర్స్ వాళ్ళ ఆలోచనలు మనకు చెప్తా ఉంటారు. అంటే వాళ్ళు మనతో మాట్లాడుతున్నట్టు, ఎవరైతే ఆ బుక్స్ రాశారో వాళ్ళు మనతో మాట్లాడుతున్నారు. మీరు ఎప్పుడైతే రాస్తున్నారో మీరు చెప్తున్నట్టు అనమాట. మీ మనసులో ఉండేదంతా రాస్తూ ఉండారంటే మీకు తెలియకుండానే సొల్యూషన్ అనేది తప్పకుండా వస్తుంది. నేను చాలాసార్లు ఎక్స్పీరియన్స్ అయినది. మీ మనసులో మీకు ఎవరి మీద కోపం ఉంటే కూడా చెప్తున్నా, మీరు డైరెక్ట్గా వాళ్ళని తిట్టలేకపోతే రాసేసేయండి, మనసులో భారం దిగిపోతుంది. బాగా తిట్టేసేయండి వాళ్ళని రాసేసి, ఆ తర్వాత ఆ పేపర్ కాల్ చేసేయచ్చు. అట్లాగా చేసేసి అప్పుడు తేలికైపోద్ది మీ మనసు, దాంట్లో మీ మనసులో బరువు దిగిపోతుంది అనమాట. మీకు ఒక మంచి సొల్యూషన్ కూడా దొరుకుద్ది. ఇవి రెండు చేయండి, మంచి బుక్స్ చదవండి అండ్ మీ థాట్స్ వచ్చి రాయండి. ఓకే, ఇవి రెండు చేయడం వల్ల మీరు ఓవర్ థింకింగ్ లేకుండా ఉంటారు. Start creating new memories. మీకు సంతోషాన్ని ఇచ్చే పనులు చేయండి. Love yourself, forget past, stop blaming others, work on yourself. మిమ్మల్ని మీరు మార్చుకునేదానికి పనులు చేయండి. ఇంకొకరిని బ్లేమ్ చేయడం ఆపేసేయండి. అంటే ఆస్ట్రాలజీలో ఒకటి ఉంటుంది. ఇప్పుడు అందరికీ ఇది తెలిసి ఉండదు. మహర్దశలు అంతర్దశలు ఉంటాయి ఆస్ట్రాలజీలో. ఇప్పుడు గురు మహర్దశలో బుధ అంతర్దశ అట్లా జరుగుతుంది అనుకోండి. ఈ గురు నక్షత్రాలకు సంబంధించిన వాళ్ళు కానీ బుధ నక్షత్రాలకు సంబంధించిన వాళ్ళు కానీ వస్తారు మన లైఫ్లోకి. అంటే నక్షత్రాలు అన్ని గ్రహాలకు సంబంధించిన నక్షత్రాలు ఉన్నాయి, ట్వంటీ సెవెన్ నక్షత్రాలు ఉన్నాయి. ఈ ఈ గ్రహాలకు సంబంధించిన నక్షత్రాలు వచ్చి వాళ్ళ లైఫ్ లెసన్స్ మనకి నేర్పించి ఆ దశ అయిపోతూ ఉంటే మనల్ని వదిలేసి వెళ్ళిపోతారు. తర్వాత వేరే దశ స్టార్ట్ అవుతుంది. అప్పుడు దానికి సంబంధించిన వాళ్ళు వచ్చి మనకు లైఫ్ లెసన్ నేర్పించి వెళ్ళిపోతుంటారు. దీంట్లో ఏజ్ డిఫరెంట్ ఉంది, అంటే ఒకే ఏజ్ వాళ్ళు రారు, వేరే వేరే ఏజ్ వాళ్ళు కూడా వచ్చి మనకి లైఫ్ లెసన్స్ నేర్పించవచ్చు. ఇదంతా ఒక ప్లాన్డ్ సైకిల్ అనమాట. అందుకని వాళ్ళు వచ్చారు, ఇట్ట చేసారు, వెళ్ళారు అని మనం అనుకోని అవసరమే లేదు. ఆల్రెడీ అది ప్లాన్ అయ్యింది, అందుకే అది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇట్లాగా మీ లైఫ్ మీరు న్యూగా క్రియేట్ చేసుకోండి. మీ పాస్ట్ పర్సన్ని మర్చిపోండి, కొత్త పనులు చేయండి, కొత్తవి నేర్చుకోండి, కొత్త లాంగ్వేజ్ నేర్చుకోండి, ఏదైనా న్యూ కోర్స్లో జాయిన్ అవ్వండి. మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో అది నేర్చుకొని దాంట్లో ఇన్వాల్వ్ అయిపోండి. కళ్ళు మూసుకొని ఆత్మార్థంగా పాడుతారు కదా, దాంట్లో ఉండే ఆనందం ఇంకా దేంట్లో లేదు నాకు తెలిసి. అంత హ్యాపీగా ఉంటుంది. స్టార్ మేకర్లో కూడా పాటలు పాడేటప్పుడు విత్ మ్యూజిక్ ఎంత బాగుంటుంది, ఎంత హ్యాపీ ఇస్తుందంటే అది అంత హ్యాపీ ఇస్తుంది. కావాలంటే ట్రై చేసి చూడండి. Okay, star maker. Okay friends, ఇంకా మీ లైఫ్ మీ చేతుల్లో ఉంది. మీ లైఫ్ క్రియేట్ చేసుకునే పవర్ మీ చేతుల్లోనే ఉంది. ఓకే, ఈ టాపిక్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. పర్సనల్ నాకు కామెంట్స్లో పెట్టండి. Thank you.